ఇండిగో సంక్షోభం, దేశవ్యాప్తంగా ప్రజలు తీవ్ర ఇక్కట్లు, ప్రభుత్వం మీద తీవ్ర విమర్శలు and civil aviation minister Rammohan Naidu గారు తన వైఫల్యం చుట్టూ దేశంలో చాలామంది వేలెత్తి చూపుతూ ఉన్నారు. ఈ క్రమంలో ప్రతి విషయాన్ని వెనకేసుకొచ్చే ప్రయత్నం చేసి జాతీయ మీడియాలో తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధులు పాపం ఎట్లా బొక్కబోర్ల పడ్డారో చూసాం. అండ్ మన రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీ మీడియా దీన్ని ఎట్లో గట్లా కవర్ చేయాలనుకుంది. చివరికి రామ్మోహన్ నాయుడు గారిని వెనకేసుకొచ్చి ప్రధాని నరేంద్ర మోదీ గారి పేరు కూడా రాత్రికి వాడేసుకున్నారు. ఏమని? రామ్మోహన్ నాయుడు గారిని ప్రధాని ప్రశంసించారని, మీ శాఖ మీద మీరు బాగా పనిచేస్తున్నారు, విమర్శలను పట్టించుకోకుండా ముందుకెళ్ళండి అన్నారు అని, మీరు ప్రజలకు సమాచారాన్ని బాగా చేరవేస్తున్నారు, బాగా పనిచేస్తున్నారు, ప్రశంసించారు అని. ఆ మాటలు ఎక్కడా కనపరాలే. కానీ ఇక్కడ తెలుగుదేశం పార్టీ మీడియా బ్రహ్మాండంగా ఈ విధంగా ప్రచారం చేసేసింది. సీన్ కట్ చేస్తే ఈరోజు ప్రధాని తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేసుకుంటూ వాళ్ళ నిన్న అంత ఎలివేషన్స్ ఇచ్చుకొని నిన్న అంత అంటే అబద్ధ ప్రచారం చేసుకున్న వాళ్ళ గాలి పుస్సని పీకేశారు. ఈరోజు ఎన్డీఏ పక్షాల సమావేశం జరిగిందట వేరే అంశానికి సంబంధించి. సో ప్రధాని నరేంద్ర మోదీ గారు అందులో కూడా ఇండిగో సమస్య గురించి మాట్లాడారట. ఈ విషయాలను స్వయాన పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు మీడియాతో చెప్పారు. ఏమని? ఈ ఇండిగో అంశం మీద ప్రధాని తీవ్ర ఆగ్రహాన్ని వెలిబుచ్చారు, అసంతృప్తిని వెలిబుచ్చారు. రూల్స్ మంచివే కావచ్చు, ప్రజలను హెరాస్ చేసే విధంగా ఉండకూడదు, వ్యవస్థలను మెరుగుపరచాలనే ఆలోచన మంచిదే ఉండొచ్చేమో, కానీ భారతీయ పౌరులను అది హింసించే విధంగా ఉండకూడదు. ఎక్కడ చూసినా వీడియోలు, పోస్టులు, ప్రజలు ఇంత ఇబ్బంది పడుతూ ఉంటే ఏంటి ఇదంతా, ఇలాంటివి చూసుకోవాలి కదా, ఇలాంటి చక్కదిద్దుకోవాలి కదా అని ప్రధాని తీవ్రంగా మందలించారు, తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారని, ప్రజలను వేధిస్తున్నారని చెప్పి కూడా అన్నారట. వాళ్ళు మళ్ళీ ఈరోజు తెలుగుదేశం పార్టీ పత్రికలు డిజిటల్ ప్లాట్ఫామ్ మీద రాసుకుంటూ వచ్చాయి. వాళ్ళు రాయడం కూడా చూడండి, ఇండిగో సంక్షోభంపై ప్రధాని నరేంద్ర మోదీ తొలిసారి స్పందించారని ఇప్పుడు రాశారు. నిన్నటి నుంచి ఏమో ప్రశంసించారు, అది ఇదని ఏమన్నా ప్రచారం చేశారా? చివరికి ప్రధాని పేరు మీద కూడా అబద్ధపు ప్రచారాలు ఎందుకు? ప్రజలు ఇబ్బంది పడుతున్నారు ఉన్నప్పుడు కనీసం ఎప్పుడోసారి ప్రజల వైపు అన్నా ఉండాలి కదా. ప్రతిసారి వీళ్ళు భజన చేసుకుంటూ ఏంటి? చట్టాలు ఎప్పుడు ప్రజలపై భారంగా పరిణమించబడకూడదు అని ప్రధాని అన్నారట. సామాన్య పౌరులను ఇంత ఇబ్బంది పెడతారా? నిబంధనల పేరుతో ఇంత హింస ఏంటి? వ్యవస్థను మెరుగుపరిచే నిబంధనలు ఉండాలి, జనాలను హెరాస్ చేసే నిబంధనలు కాదు అని చెప్పి కూడా ప్రధాని నరేంద్ర మోదీ గారు అన్నారట. మరి నిన్న అంతంత ఒత్తి ప్రచారం చేసిన వాళ్ళు ఇప్పుడు ఏమంటారు? ఏమన్నారు? కన్వీనియంట్గా దాని గురించి మళ్ళీ ప్రస్తావించారు. అసలు ఎట్లా మన వాళ్ళు మీడియా ముసుగులో ఎంత దారుణంగా ఉంటారు చూడండి. ప్రధాని ప్రశంసించారు. ఇంతగానం కళ్ళ ముందు వైఫల్యం కనిపించినప్పుడు ప్రధాని ఎందుకు ప్రశంసిస్తారు? ఆయన ప్రచారం చేసేశారు. ఎంత కాన్ఫిడెంట్గా ప్రచారం చేశారో నిన్నైతే రాత్రి ఆ డిజిటల్ ప్లాట్ఫామ్ మీద, టీవీలలో, డిబేట్లలో. ఇప్పుడు గాలి పుస్సును భయ్. జనాల ముందు ఎన్నిసార్లు ఎర్రి పప్పులు అవుతారు? అయినా ఏముందిలే, అలవాటే కదా.